Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు రెసిపీ పన్నీర్ పరోటా. ఈ పరోటాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి.
ఒక మిక్సింగ్ బౌల్లో కప్పున్నర దాకా గోధుమ పిండిని తీసుకోవాలి.
ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని
ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి ముద్దను కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పిండిని ఇలా ముందుకు తోస్తూ కలుపుకుంటే పరోటాల నుండి పన్నీర్ బయటికి రాకుండా పరోటాలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండిని చపాతీ పిండి ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకొని గ్రేట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు tea spoon chaat masala, half teaspoon garam masala, చిటికెడంతా పసుపు వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ మిక్స్ని పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి చూడండి, పిండి బాగా నానింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక పిండి ముద్దను తీసుకోవాలి. తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. అంచులు పల్చగా ఉండే విధంగా పిండిని లోపలికి ఒత్తుకుంటూ ఇలా చేసుకోవాలి. ఇందులో one and half teaspoon దాకా పన్నీర్ మిక్స్ని పెట్టుకోవాలి. ఇలా పన్నీర్ మిక్స్ని పెట్టుకున్న తర్వాత అంచులని క్లోజ్ చేసుకుంటూ పన్నీర్ మిక్స్ని పిండి లోపలికి పెట్టుకుంటూ ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఇలానే మిగిలినవి కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని కొంచెం పొడి పిండిని చల్లుకోవాలి. ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఒక చపాతీ కోలను తీసుకొని స్లోగా రోల్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ రోల్ చేసుకుంటే పన్నీర్ మిక్స్ బయటకు వస్తుంది కాబట్టి స్లోగానే పరోటాని రోల్ చేసుకోవాలి. ఈ పరోటాలని కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ పరోటాని వేసుకోవాలి.
పరోటా ఒకవైపు కాలిన తర్వాత ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మరొక వైపు కూడా టర్న్ చేసుకొని మళ్ళీ ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ కూడా ఇలా టర్న్ చేసుకుంటూ పరోటాని బాగా కాల్చుకోవాలి. పరోటాకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుంటేనే పరోటా టేస్ట్ బాగుంటుంది. ఇలానే అన్ని పరోటాలని రెడీ చేసుకోవాలి. అంతే, tasty tasty paneer parota ready. ఈ పరోటాని పల్లీ చట్నీతో కానీ ఆవకాయ పెరుగుతో కానీ తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.